Hello guys, this is Raghu Ram Oleti from Spot Entertainment. ఈ రోజుల్లో ప్రేమ పేరుతో అమ్మాయిలు చాలా మంది అబ్బాయిల్ని మోసం చేసి వాళ్ళని చంపే సిచ్యువేషన్స్ మనం చాలా చూస్తున్నాము. అలాగే అబ్బాయిలు కూడా చాలా మంది అమ్మాయిల్ని రేప్ చేసి అండ్ వాళ్ళ ప్రేమని తిరస్కరించినందుకు వాళ్ళ పైన దాడి చేసిన చాలా సంఘటనలు అయితే మనం చూసాము. అలాంటిది ఈ రోజుల్లో కూడా ఒక ఆమె తన ప్రేమని గెలిపించుకోవడానికి ఒక ఊరు మొత్తాన్ని అంటే మోసం చేసిందనాలా, ఎర్రి పుష్పాలను చేసిందనాలా అనేది అర్థం కాని పరిస్థితి అనమాట. అంటే ఆమె ప్రేమను దక్కించుకోవడానికి ఆవిడ చేసిన పనిని చూస్తే, అంటే ఆమె ప్రేమను కాపాడుకోవటానికి చేసిన ప్రయత్నాన్ని చూసి మెచ్చుకోవాలా లేకపోతే ఆశ్చర్యపోవాలా అనే విధంగా ఈమె చేయడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్ చెందిన రీనా అనే ఒక ఆమె, ఆమె పేరు రీనా, ఉత్తరప్రదేశ్ లోని ఒక మారుమూల పల్లెటూరి గ్రామానికి చెందిన ఈమె ఏం చేసిందంటే అదే ఊర్లో ఉన్న ఇంకొక యువకుడిని ప్రేమించింది. అయితే వాళ్ళిద్దరిది వాళ్ళ కులాలు మతాలు వేరవడంతో ఇంట్లో ఒప్పుకోరని చెప్పి వాళ్ళిద్దరికి ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఇంట్లో నుంచి సడన్ గా వాళ్ళిద్దరు వెళ్ళిపోతే వాళ్ళ ఫ్యామిలీకి అవమానం జరుగుతుంది. అలా అని పెద్దలు చెప్పిన పెళ్లిని చేసుకొని ఇంట్లో ఉండలేక ఒక మాస్టర్ ప్లాన్ వేశారనమాట. నిజంగా ఇలాంటివి మనం సినిమాల్లో కూడా చూసుండం. అలాంటి ఒక మాస్టర్ ప్లాన్ వేసి వీళ్ళిద్దరు వాళ్ళ ప్రేమని కాపాడుకునే ప్రయత్నం చేశారు. సో వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైతే ఈ రీనా అనే ఆమె ఉందో ఆమె సడన్ గా ఒక రోజు అర్ధరాత్రి నిద్రలో నుంచి లేచి వాళ్ళ తల్లిదండ్రులు లేపి, అమ్మా నాన్న నాకు ఒక కల వచ్చింది, నేను మామూలు ఆడజన్మ ఎత్తలేదు, నేను ఒక నాగకన్యల వంశానికి సంబంధించిన ఆమెని, సో దేవుడు నన్ను ఒక పుణ్యకార్యం చేయడానికి నన్ను ఇక్కడికి పంపించాడు, సో నేను ఒక నార్మల్ అమ్మాయిని కాదు అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ ఏదో పీడకలు వచ్చి తను అలా మాట్లాడుతుంది అనుకొని వదిలేశారనమాట. సో ఇదే కళ ప్రతిరోజు ప్రతిసారి వస్తుందని ఆమె రిపీట్ గా చెప్పడం మొదలు పెట్టేసరికి తల్లిదండ్రులు కూడా కొంచెం ఆమె చెప్పింది నిజమని నమ్మడం స్టార్ట్ అయ్యింది. సో వాళ్ళకి ఒక నమ్మకం వచ్చింది, ఆ నమ్మకం వచ్చింది. అలా ఒక పది పదిహేను రోజుల తర్వాత ఆమె ఏం చేసిందంటే అదే ఊర్లో ఒక టెంపుల్లోకి వెళ్ళి ఆ గుళ్ళో ఒక నాగదేవతల విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో కూర్చొని పూజలు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు ఈ విషయము ఆ ఇంట్లో వాళ్ళకే కాకుండా వాళ్ళ బంధువులకి, ఆ ఊరికి అండ్ ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లకు కూడా వ్యాపించి ఒక నాగదేవత స్త్రీ రూపంలో మళ్ళీ ఇక్కడ పుట్టింది ఒక అమ్మాయిగా అని చెప్పి ఒక న్యూస్ అయితే మొత్తం వ్యాపించింది. ఆమె రోజు ఇంట్లో ఉండి ఆ నాగదేవత పూజలు చేయడం, అక్కడ నిమ్మకాయలు, కొబ్బరికాయలు అండ్ గాజులు, బొట్టు ఇవన్నీ పెట్టి ఏదేదో తెలియని పూజలన్నీ చేస్తూ ఉండేది. ఆమెని నమ్మి చాలా మంది వాళ్ళ ఇంటికి వచ్చి ఆమెను దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించేవాళ్ళు. అలా చేస్తూ ఉండగా ఒక రోజు ఏమైందంటే తెల్లవారుజామున ఉదయం ఐదు గంటలకి వాళ్ళ నాన్నగారు పనికి వెళ్ళిపోతారు. సో ఆయన లేచి రూమ్ లో చూస్తే ఆ రూమ్ లో అమ్మాయి లేదు. సడన్ గా ఆ బెడ్ పైన ఒక పెద్ద పాము కుసం కనిపించింది. సో అది చూడగానే ఆయన షాక్ అయిపోయారు. ఆయన లేచి ఆ రూమ్ లో చూడగానే ఆయన షాక్ అయ్యారనమాట. ఎందుకంటే ఆ రూమ్ లో ఆ బెడ్ పైన వాళ్ళ కూతురు లేదు, ఒక ఐదు అడుగులున్న ఒక నాగుపాము కుబుసం కనిపించింది. అది చూసిన వెంటనే ఆయన షాక్ అయ్యారు. వెంటనే వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఆవిడ ఉంటారో ఆవిడ లేపి, అమ్మాయి కనిపించట్లేదు, మంచమైన పెద్ద పాము కుబుసం ఒకటి ఉందని చెప్పి చూసి వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఆమె దానికి ముందు కొన్ని కొన్నిసార్లు చెప్తూ ఉండేదన్నమాట, నాగలోకం నుంచి నాకు పిలుపు వచ్చినప్పుడు నా కుబుసం వదిలి నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఆవిడ ముందు నుంచే వీళ్ళకి చెప్పడం జరిగింది. సో అలా వీళ్ళని ముందు నుంచే చెప్పి నమ్మించి ఆ రోజు ఆ తల్లిదండ్రులు ఆ కుబుసం చూసిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అమ్మాయి చెప్పింది మొత్తం నిజమే, నాగలోకం నుంచి పిలుపు వచ్చి అమ్మాయి ఇక్కడ కుబుసం వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పి వాళ్ళందరూ అనుకున్నారు. అయితే అదే ఊర్లో ఒక అంటే ప్రతి ఊర్లో కొంతమంది తెలివి ప్రదర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళ వల్ల ఒక్కొక్కసారి ఆ అంటే ఒక్కోసారి మంచి జరుగుతుంది, ఒక్కోసారి చెడు జరుగుతుంది. సో అలాంటి ఒక వ్యక్తి ఇదంతా విని అసలు ఇలా అవ్వటానికి పాసిబిలిటీస్ లేవని చెప్పి ఒకసారి వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఏం జరిగింది ఏంటని చెప్పి మొత్తం డీటెయిల్గా కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత అతని స్నేహితుడు ఒక పోలీస్ ఆఫీసర్ అనమాట అక్కడ. సో ఈ విషయం అతనికి చెప్పడము, దీన్ని అంటే ఒక ఎఫ్ఐఆర్ కింద కాకుండా వాళ్ళు పర్సనల్గా అసలు ఏం జరిగిందో నిజం తెలుసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి చాలా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేసి కరెక్ట్గా ఒక పదిహేను రోజులకి వాళ్ళు ఒక విషయాన్ని కనుగొన్నారు. ఏంటంటే ఆ అమ్మాయి వాడిన ఏదైతే ఆ సిమ్ కార్డు ఉందో, ఈ ప్రీవియస్ వాడిన అమ్మాయి సిమ్ ఏదైతే ఉందో ఆ సిమ్ కార్డు ఒక అంటే ఉత్తరప్రదేశ్లోని వేరే జిల్లాలో వేరే ప్రాంతంలో ఒకసారి యాక్టివేట్ అయ్యి మళ్ళీ డియాక్టివేట్ అయినట్టు, అంటే ఒకసారి సిగ్నల్ ఉన్న ప్రాంతానికి వచ్చి మళ్ళీ వెంటనే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు ఒకటి వాళ్ళు, సో ఆ సిగ్నల్ ఒక ప్రాంతంలో వచ్చి వెళ్ళిపోవడం అనేది వాళ్ళు గుర్తించారు. సో వాళ్ళకి అప్పుడు ఒక చిన్న లీడ్ దొరికిందనమాట. అదేంటి మరి ఇలా వెళ్ళిపోయిన అమ్మాయి సెల్ అంటే ఆ నెంబర్ ఎలా యాక్టివేట్ అయ్యింది మళ్ళీ అని వాళ్ళకు ఒక డౌట్ వచ్చింది. సో అప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పి వాళ్ళ నుంచి కూడా సహకారం తీసుకొని ప్రాపర్గా ఒక ఎఫ్ఐఆర్ని ఫైల్ చేసి అమ్మాయి మిస్సింగ్ కేసుని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ జరిగిన ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే వాళ్ళిద్దరూ గత మూడు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. వాళ్ళ ప్రేమకి వాళ్ళ కుల మతాలు అడ్డొచ్చినాయి అని చెప్పి ఒక మాస్టర్ ప్లాన్ వేసి తను నాగలోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నానని ఒక ఒక మంచి డ్రామా ఒకటి ప్లే చేసి వాళ్ళ పేరెంట్స్నే కాదు ఆ ఊరిని ఆ పక్కనున్న అన్ని ఊర్లను కూడా మోసం చేసి వాళ్ళ ప్రేమని గెలిపించుకునే ప్రయత్నం చేసింది. సో అంటే ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు ఏంటంటే మనందరికీ నవ్వు వస్తుంది, కానీ ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు డైరెక్ట్ గా లేచిపోయి ఉంటే ఆ సర్లే ఈ రోజుల్లో అందరు చేసేదే అని చెప్పి పరువు ఒక రకంగా పోయి ఉండేది. ఇప్పుడు ఈవిడ చేసిన పనికి మరి వాళ్ళ పేరెంట్స్ ఎంత ఇదిగా ఫీల్ అవుతున్నారో ఇంకా అది మన ఓకే మనకు అర్థం అవ్వాలి. సో ఇలాంటి ఇలాంటి న్యూసెస్ ఈ రోజు చాలా అంటే చాలా ఎక్కువైపోయినాయి. నిజంగా ఈ సినిమా డైరెక్టర్లకు కూడా రాని కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త మర్డర్ ప్లాన్స్ ప్రీవియస్ చూసాం మనం. గ్రైండర్లో వేయటము, డ్రమ్లలో వేయటము, కొత్త కొత్త అంటే వీళ్ళు నిజంగా వీళ్ళు ఏం చదువుకొని ఇవన్నీ నేర్చుకుంటున్నారు, లేకపోతే యూట్యూబ్లో ఏమన్నా మర్డర్ ప్లాన్స్ కొత్తగా ఎలా చేయాలని చెప్పి క్లాసెస్ ఏమన్నా తీసుకుంటున్నారా, దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారో తెలీదు. ఇలాంటి కొత్త కొత్త ప్రయత్నాలు చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి చాలా సరదాగా ఉన్నప్పటికీ అది అనుభవించే వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ కుటుంబ సభ్యులకి చాలా బాధగా ఉంటుంది. సో గైస్, అది మ్యాటర్. ప్రేమ పేరుతో పెద్దవాళ్ళని మోసం చేసే ప్రయత్నాలు ఈ విధంగా కూడా జరుగుతున్నాయి. సో అందరూ చాలా అలర్ట్గా ఉండాలి, ముఖ్యంగా తల్లిదండ్రులు. So this is Raghu Ram Oleti from Spot Entertainment, signing off with lots of love. Jai Hind.
Hi guys, this is Akash Jagannath. Please do watch and subscribe Spot Entertainment. Thank you.